తమిళనాడులో ఘోర ప్రమాదం జరిగింది. తిరుపత్తూరు జిల్లా అంబూర్ బస్టాండ్ దగ్గర నిర్మాణంలో ఉన్న ఫ్లైఓవర్ కుప్పకూలింది. శిథిలాల కింద పలువురు కార్మికులు చిక్కుకున్నారు. రాత్రి నుండి ముమ్మరంగా సహాయక చర్యలు కొనసాగించారు. ఇప్పటి వరకు 12 మందిని కాపాడారు రెస్క్యూ టీమ్స్. ఈ ఫ్లైఓవర్ చెన్నై బెంగళూరు హైవేపై నిర్మిస్తున్నారు.
2025లో క్వాడ్ సదస్సును భారత్లో జరపడానికి సిద్ధంగా ఉన్నామన్నారు ప్రధాని మోదీ. అమెరికా విల్మింగ్టన్లో క్వాడ్ సదస్సులో పాల్గొన్నారాయన. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మోదీకి ఎదురు వెళ్లి మరీ స్వాగతం పలికారు. క్వాడ్ సదస్సులో భారత్, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాల మధ్య సంబంధాలు, రక్షణ, క్లైమేట్ చేంజ్ పై చర్చించారు. కష్టకాలంలో కలిసికట్టుగా ముందుకు వెళ్లాలని కోరారు.
మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తరువాత తొలిసారి అమెరికా పర్యటనకు వచ్చిన ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఫిలడెల్ఫియా ఎయిర్పోర్ట్లో ప్రవాస భారతీయులు భారీ సంఖ్యలో ఆయనకు స్వాగతం పలికారు. అమెరికాలో పలు చోట్ల ఎన్ఆర్ఐలు మోదీని కలిసేందుకు పోటీ పడ్డారు. ఆటోగ్రాఫ్లు తీసుకునేందుకు
క్లౌడ్ కిచెన్ బిజినెస్ ద్వారా 6 లక్షలు సంపాదిస్తున్నారు శైలజ గారు. మీరు వారి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎగబడ్డారు. జై శ్రీరామ్ అంటూ నినదించారు.
తిరుమలలో సంప్రోక్షణ శాంతియాగంపై స్పష్టత రాలేదు. ఇవాళ ఆగమ సలహాదారులతో టీటీడీ ఈవో శ్యామలరావు సమావేశం కాబోతున్నారు. సంప్రోక్షణ మహాశాంతియాగంపై ఈ రోజు క్లారిటీ రాబోతోంది. తిరుపతిలో ఆగమ సలహాదారులు ప్రధాన అర్చకుల సమావేశం జరిగింది. లడ్డూ కల్తీ వ్యవహారంపై సమావేశంలో చర్చించారు. అపచారంపై పరిహారానికి పలు సూచనలు చేసింది ఆగమ కమిటీ. ఇవాళ సీఎం చంద్రబాబును టీటీడీ ఈవో శ్యామలరావు కలిసి ఈ అంశంపై చర్చిస్తారు.
గత పాలకుల వికృత పోకడలతో తిరుమల లడ్డు అపవిత్రమైందన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడకం హైందవ జాతికే కళంకం అన్నారు. కలియుగ దైవం బాలాజీకి ఈ ఘోర అపచారంపై ప్రతి ఒక్కరూ ప్రాయశ్చిత్తం చేసుకోవాల్సిందే అన్నారు. ఇవాటి నుండి 11 రోజుల పాటు గుంటూరు జిల్లా నంబూరులో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రాయశ్చిత్త దీక్ష చేయబోతున్నారు పవన్.
గత ప్రభుత్వ చర్యల కారణంగా శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని అన్నారు సీఎం చంద్రబాబు. లడ్డు అపవిత్రతపై లోతుగా విచారణ జరగాలన్నారు. తప్పు చేసింది కాకుండా వైసీపీ నేతలు బుకాయిస్తున్నారంటూ మండిపడ్డారు. జగన్ పాలనలో అనేక దుస్సాహసాలు జరిగాయంటూ విమర్శించారు. రివర్స్ టెండరింగ్ పేరుతో సర్వనాశనం చేసేశారని ఆరోపించారు. తిరుమల పవిత్రత కాపాడే విషయమై వేద పండితులు, మఠాధిపతులతో చర్చిస్తున్నామని సీఎం తెలిపారు.
దేవుడితో చంద్రబాబు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. జూన్ 12న శాంపిల్స్ తీసుకుంటే 23న రిపోర్ట్ వచ్చింది. ఆ నెయ్యి ట్యాంకర్లను వెనక్కి పంపారా లేదా అని ప్రశ్నించారు. తిరుమలలో ల్యాబ్ లేదని చెప్తున్నారు. రిపోర్ట్ వచ్చిందని తిరుమల ల్యాబ్ అడ్రస్ తోనే కదా ఉంది అని సజ్జల ప్రశ్నించారు. జంతువుల కొవ్వు వాడినట్టు రిపోర్ట్లో ఎక్కడా లేదన్నారు. హెరిటేజ్ నెయ్యిని పంపినా ఇలాంటి రిపోర్టే వస్తుందన్నారు సజ్జల.
తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించే ఆవు నెయ్యిలో కల్తీ జరిగింది అనే ఆరోపణలు, నివేదికలు ఏపీలోని ఇతర ప్రముఖ దేవాలయాల్లో కూడా కలకలం రేపుతున్నాయి. విజయవాడ కనకదుర్గ, శ్రీశైలం మల్లికార్జున స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న ఆలయాల్లో ప్రసాదాల్ని ఆవు నెయ్యితోనే తయారు చేస్తున్నారా, నాణ్యతా ప్రమాణాలు ఎంతవరకు పాటిస్తున్నారు అనే విషయాలపై ఏపీ సర్కార్ దృష్టి పెట్టింది.
అటు సింహాద్రి అప్పన్న లడ్డూ ప్రసాద నాణ్యతపై మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అనుమానం వ్యక్తం చేశారు. సింహాచలం అన్నప్రసాద కేంద్రంలోని స్టోర్ ని ఆయన పరిశీలించారు. లడ్డూ ప్రసాదం, పులిహోర తయారీకి ఉపయోగించే సరుకులను తనిఖీ చేశారు. పప్పు, నెయ్యి శాంపిల్స్ తీసుకుని నివేదిక ఇవ్వాలని గంటా సూచించడంతో శాంపిల్స్ సేకరించారు. లడ్డూలు ఎండిపోయినట్టు కనిపిస్తున్నాయని గంటా తెలిపారు.
విజయవాడ వరద బాధితులకు పరిహారంపై సమీక్షించారు సీఎం చంద్రబాబు. ఈ నెల 25న ఇంటింటికి వెళ్లి పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వారికి 25,000 రూపాయలు, పై ఫ్లోర్లలో ఉన్న వారికి 10,000 రూపాయల చొప్పున పరిహారం అందించబోతున్నారు. వ్యాపారులు, వాహన యజమానులకు కూడా సాయం అందించబోతున్నారు.
కార్మిక ఉపాధి కల్పన శాఖ అధికారులతో సమీక్షించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 100 నియోజకవర్గాల్లో ఐటీఐ, ఏటీసీలు ఉండాలని, సిబ్బంది కొరత లేకుండా చూడాలని సూచించారు. అభివృద్ధి విషయంలో తెలంగాణ ప్రభుత్వ ప్రాధాన్యతలు బాగున్నాయని ప్రశంసించారు ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు. అభివృద్ధి, విద్య, వైద్యం ప్రాజెక్టుల విషయంలో సహకరిస్తామని హామీ ఇచ్చారు.
తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సారథ్యంలో మరో బృందం విదేశీ టూర్కు వెళ్లింది. అక్టోబర్ 4 వరకు అమెరికా, జపాన్ దేశాల్లో పర్యటించబోతున్నారు. మైనింగ్, గ్రీన్ పవర్ విభాగాలకు సంబంధించి ఆధునిక పద్ధతులు, లోతైన అధ్యయనంతో పాటుగా పెట్టుబడుల్ని ఆహ్వానించడంపై దృష్టి పెట్టబోతున్నారు. వివిధ కంపెనీల సీఈఓలు, ప్రతినిధులతో చర్చలు జరపనున్నారు.
హైదరాబాద్ లో వర్షం దంచికొట్టింది. ఏకధాటిగా 2 గంటల పాటు అతి భారీ వర్షం కురిసింది. సిటీలోని ప్రధాన ప్రాంతాలతో పాటు శివారు ప్రాంతాల్లో భారీగా వర్షం కురిసింది. భారీ వర్షానికి నగరంలో రోడ్లు చెరువుల్ని తలపించాయి. డివైడర్లు కూడా వరద నీటిలో మునిగిపోయాయి. ఎక్కడ గుంట ఉందో, ఎక్కడ రోడ్డు ఉందో తెలియక వాహనదారులు ఇబ్బందులు పడ్డారు.
అర్ధరాత్రి వర్షంతో ట్రాఫిక్ ఎక్కడెక్కడ జామ్ అయిపోయింది. శ్రీనగర్ కాలనీలో వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఎర్రమంజిల్ సర్కిల్లో వరద నీరు నిలిచిపోయింది. శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లే PV express way flyover pillar number 185 దగ్గర భారీగా వరద నీరు రావడంతో 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది.
తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. భువనగిరి, ఘట్కేసర్, కీసరలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. బైంసా, బాన్సువాడలో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం దంచుకొట్టింది. పలు చోట్ల చెట్లు విరిగి రోడ్డుపై పడిపోయాయి. రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
జమిలీ ఎన్నికల ముసుగులో బీజేపీ కుట్ర పన్నుతోందని సీఎం రేవంత్ రెడ్డి భగ్గుమన్నారు. జమిలీ ఎన్నికలతో దేశాన్ని కబళించాలని చూస్తున్నారంటూ ఆరోపించారు. సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ పాల్గొన్నారు. ఏచూరి స్ఫూర్తితో జమిలీ ఎన్నికలపై పోరాడాలని రేవంత్ పిలుపునిచ్చారు. ఈ సమయంలో ఏచూరి లేకపోవడం అనేది దేశానికి ఎంతో నష్టం అన్నారు.
ఫెడరలిజంపై బీజేపీ దాడి చేస్తోందని సిపిఎం పాలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులు విమర్శించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో నిర్వహించిన ఏచూరి సంస్మరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. జమిలి ఎన్నికలు దేశానికి మంచిది కాదన్నారు. రేపు ఒకే మతం ఒకే భాష అని కూడా అంటారని విమర్శించారు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తే ఖర్చు తగ్గుతుందన్నట్టుగా బీజేపీ నేతలు చూస్తున్నారని రాఘవులన్నారు.
ప్రభుత్వ టాస్క్ ఫోర్స్ కమిటీలు నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ లో తనిఖీలు జరపాలని మంత్రి దామోదర రాజనరసింహ ఆదేశించారు. తనిఖీల వివరాల్ని ప్రతి నెల తనకు నివేదిక రూపంలో అందజేయాలని సూచించారు. ఫుడ్ సెక్యూరిటీ అధికారులు ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్ లోని డైట్ క్యాంటీన్లను తనిఖీ చేయాలని మంత్రి ఆదేశించారు.
మూసీ నది ప్రక్షాళన ప్రక్రియ మొదలైందని హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ ప్రక్షాళనతో పాత బస్తీకి పునర్వైభవం తీసుకొస్తామని ప్రకటించారు. నిర్వాసితులకు 100% పునరావాసం కల్పిస్తామన్నారు పొన్నం ప్రభాకర్. ఇప్పటికే సర్వే పూర్తయిందన్నారు. ఈ ప్రక్షాళన కార్యక్రమానికి ప్రజలు సహకారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
కాంగ్రెస్ సర్కార్ భారీ కుంభకోణానికి పాల్పడిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. అమృత్ టెండర్లలో 8,888 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందన్నారు. ఎలాంటి అర్హత లేకున్నా సీఎం రేవంత్ రెడ్డి బావమరిది సృజన్ రెడ్డికి టెండర్ ఇచ్చారని తెలిపారు. దీనికి సంబంధించిన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయని వెల్లడించారు. రేపటి నుంచి రేవంత్ చేసిన స్కామ్స్ ఒక్కొక్కటిగా బయటపెడతామని కేటీఆర్ వెల్లడించారు.
తెలంగాణలో కొత్త పీఏసీ సమావేశం నుండి బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్ చేశారు. దశాబ్దాలుగా వస్తున్న సంప్రదాయాన్ని అధికార పార్టీ తొంగలు తొక్కిందని బీఆర్ఎస్ సభ్యులు ఆరోపించారు. తామిచ్చిన జాబితాలో లేని అరికేపూడి గాంధీ పేరు ఎలా వచ్చిందో చెప్పాలని స్పీకర్ని ప్రశ్నించినట్టు బీఆర్ఎస్ నేతలు తెలిపారు. తాము అధికారంలో ఉన్నప్పుడు పీఏసీ చైర్మన్ గా అవకాశాన్ని ప్రతిపక్షానికి ఇచ్చామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి వెల్లడించారు.
బెంగళూరు గౌహతి ఎక్స్ప్రెస్ లో పొగలు ప్రయాణికుల్ని ఆందోళనకు గురిచేశాయి. విశాఖ నుంచి బయలుదేరిన ఈ ట్రైన్లోని S7 బోగీలో పొగలొచ్చాయి. అధికారులు వెంటనే సింహాచలంలో రైలును నిలిపేసి తనిఖీ చేశారు. ప్రమాదమేదీ లేదని గుర్తించిన తరువాతే అంతా ఊపిరి పీల్చుకున్నారు. అరగంట తరువాత రైలు బయలుదేరింది. బైక్ వైండింగ్ కావడంతో పొగలు వచ్చాయని చెబుతున్నారు అధికారులు.
కాకినాడలోని Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై MLA పంతం నానాజీ దాడి చేశారు. ఆయన్ని బూతులు తిడుతూ మాస్క్ ని లాగి అటాక్ చేశారు. కాలేజీలో వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ విషయంలో వివాదం ఏర్పడింది. ఈ దాడి ఘటనపై కాలేజ్ యాజమాన్యం, విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే క్షమాపణ కోసం డిమాండ్ చేశారు.
హైదరాబాద్ లో గంజాయి గుప్పుమంటోంది. మణికొండలో లోకేష్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగి గంజాయితో పట్టుబడ్డాడు. అతడి ఇంట్లో కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. లోకేష్ ని విచారించిన పోలీసులు అతడికి గంజాయి అమ్మిన శ్రీకాంత్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఎస్ఆర్ నగర్ పీజీ హాస్టల్లో ఉన్న ఐఐటి విద్యార్థి ప్రవీణ్ గదిలో కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
కోల్కతాలో జూనియర్ వైద్యురాలు హత్యాచారానికి గురైన ఆర్జీకర్ మెడికల్ కళాశాల ఆర్థిక అవకతవకలపై సిబిఐ చేపట్టిన దర్యాప్తులో కీలకమైన విషయాలు వెలుగు చూస్తున్నాయి. మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అవినీతి అంతా ఇంతా కాదని తెలుస్తోంది. రోగులకిచ్చే మందుల కొనుగోలు ఇష్టారాజ్యంగా చేశారని సిబిఐ ఆరోపించింది. సందీప్ ఘోష్ అనాథ శవాల్ని కూడా విక్రయించేవాడని, బంగ్లాదేశ్కి అక్రమంగా ఔషధాల్ని ఎగుమతి చేసేవాడు అనే ఆరోపణలు కూడా ఉన్నాయి.
అమెరికా పర్యటనలో సిక్కులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలపై వస్తున్న విమర్శలపై ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. ఎప్పటిలానే బీజేపీ అబద్దాలు చెప్తోందని విమర్శించారు. తన నోరు మూయించేందుకు వాళ్లు విశ్వ ప్రయత్నం చేస్తున్నారని ఎక్స్ వేదికగా తెలిపారు. సిక్కులను ఉద్దేశించి తాను చేసిన వ్యాఖ్యల్లో తప్పేమైనా ఉందా అని సిక్కుల్ని రాహుల్ ప్రశ్నించారు.
ఢిల్లీ సీఎంగా అతీషి ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ నివాస్లో నిర్వహించిన కార్యక్రమంలో ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. అషీతో పాటు మరో 5 మంత్రులు కూడా ప్రమాణం చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కూడా పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి జరుగుతున్న ఎన్నికలు గాంధీ, అబ్దుల్లా, ముఫ్తీ కుటుంబాలకు ముగింపు పలుకుతాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఈ మూడు కుటుంబాలు ప్రజాస్వామ్యాన్ని తమ పాదాల కింద నలిపేశాయని ఆరోపించారు. జమ్మూ కాశ్మీర్లో ఆయన ప్రచారం నిర్వహించారు.
తప్పుడు ప్రచారాలు చేయడంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అగ్రగణ్యులని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఇచ్చిన హామీలు ఏమైపోయాయని ప్రశ్నిస్తే ఎన్నికల సమయంలో చెప్పిన మాటల్ని చేతులు దులిపేసుకుంటున్నారంటూ మండిపడ్డారు. ఎన్నికల సమయంలో హర్యానా ఓటర్లకు రకరకాల హామీలు ఇస్తున్నారని, ఇప్పుడు ప్రజలు వాటిని నమ్ముతారా అని ప్రశ్నించారు.
ఏదైతే కావాల్సి వస్తే బీజేపీ నేతలు పాకిస్తాన్ పేరు ముందుకు తీసుకొస్తారని నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫారూక్ అబ్దుల్లా మండిపడ్డారు. జమ్మూ కాశ్మీర్ యువతకు ఇప్పుడు పనులు దొరకటం లేదని విమర్శించారు. బయట వాళ్లను తీసుకొచ్చిన పనులు చేయిస్తున్నారని ఆరోపించారు. తప్పులు చేసేది బీజేపీ వాళ్లని, కానీ తమకు పాకిస్తాన్తో సంబంధాలున్నాయని అంటూ ఉంటారని ఫారూక్ అబ్దుల్లా ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొన్నటి వరకు వరదలతో తల్లడిల్లిపోయిన అస్సాంలో ఇప్పుడు ఎండలు మండిపోతున్నాయి. ఎండ కారణంగా అక్కడి స్కూల్ టైమింగ్స్ కూడా మార్చేశారు. ఉదయం 8 గంటలకే అక్కడ ఇప్పుడు పాఠశాలలు తెరుస్తున్నారు. స్కూల్ అసెంబ్లీని ఆరు బయట కాకుండా తరగతి గదుల్లో నిర్వహించాలని ఆదేశాలిచ్చారు.
పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించారు. రేవ్డీలో ఆయన రోడ్ షోలో పాల్గొన్నారు. ఎన్నికల ముందే బీజేపీకి ప్రజలు గుర్తుకొస్తారంటూ మాన్ విమర్శించారు. బీజేపీ నాయకుల మాటలు నమ్మద్దు అని, ఆప్ను గెలిపించాలని హర్యానా ఓటర్లకు భగవంత్ మాన్ విజ్ఞప్తి చేశారు.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ చెయ్యి గుర్తు చెంపదెబ్బగా మారుతుందన్న వినేష్ ఫోగట్ వ్యాఖ్యల్ని ఆమె బంధువు బీజేపీ నాయకురాలు బబితా ఫోగట్ తప్పుపట్టారు. అలాంటి మాటలు మాట్లాడేటప్పుడు ముందు వెనుక ఆలోచించాలని సూచించారు. వినేష్ వ్యాఖ్యలు సంకుచిత మనస్తత్వానికి నిదర్శనంగా ఉన్నాయన్నారు బబితా.
తమ మద్దతు లేకుండా హర్యానాలో కొత్త ప్రభుత్వం ఏర్పడదని ఆమ్ ఆద్మీ పార్టీ నేత సంజయ్ సింగ్ అన్నారు. కొత్త ప్రభుత్వపు రిమోట్ కంట్రోల్ అరవింద్ కేజ్రీవాల్ చేతిలో ఉంటుంది అన్నారు. హర్యానా ఓటర్లకు తాము ఎంతో నిజాయితీతో 5 గ్యారంటీలు ఇచ్చామని సంజయ్ సింగ్ వెల్లడించారు.
ఢిల్లీలో నిర్వహించిన ఈశాన్య రాష్ట్రాల విద్యార్థుల ఫెస్ట్ లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నానని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అన్నారు. My home India నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దేశ ప్రతిష్టను పెంచే విధంగా ఉందన్నారు. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు ఢిల్లీలో.
డెట్ రికవరీ ట్రిబ్యునల్స్ లో పెండింగ్ లో ఉన్న కేసుల నిర్వహణకు సమర్థవంతమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బ్యాంకులకు పిలుపునిచ్చారు. వేగవంతమైన రికవరీ ద్వారా బ్యాంకుల ఉత్పాదక శక్తి పెరుగుతుందని అన్నారు.
దాదాపు నెలన్నర క్రితం కర్ణాటకలోని షిరూర్లో వరదల్లో కొట్టుకుపోయిన కేరళకు చెందిన లారీ డ్రైవర్ అర్జున్ కోసం అన్వేషణ కొనసాగుతోంది. అతన్ని వెదికేందుకు గజ ఈతగాడు ఈశ్వర్ మాల్పే గంగావళి నదిలోకి దిగారు. ఈ అన్వేషణలో ఒక లారీని కనుగొన్నారు. అయితే అది అర్జున్ ప్రయాణించిన లారీ అయితే కాదు అని తెలుస్తోంది. సమంత చాలా రోజుల తరువాత సోషల్ మీడియాలో కనిపించారు. తమ కుటుంబ సభ్యులతో కలిసి వేడుక చేసుకున్నారు. తమ ఫ్యామిలీలో ఒక ఈవెంట్ కు హాజరయ్యారు సమంత. ప్రస్తుతం ఈ ఫోటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సమంతే ఈ ఫోటోస్ ని తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు.
ఒకవైపు అగ్ర కథానాయకులతో భారీ చిత్రాలు చేస్తూనే మరోవైపు యువ ప్రతిభను ప్రోత్సహిస్తూ వైవిధ్యమైన చిత్రాలు నిర్మిస్తున్న ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ తాజాగా ఈ బ్యానర్లో మరొక కొత్త మూవీ మొదలైంది. సూపర్ స్టార్ మహేష్ బాబు మేనల్లుడు అశోక్ గల్లా కథానాయకుడిగా ప్రొడక్షన్ నెంబర్ 27 చిత్రం పూజా కార్యక్రమాలతో ఘనంగా స్టార్ట్ అయింది.
ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య కురిసిన భారీ వర్షాల వల్ల వరదలొచ్చాయి. ఈ వరద బాధితులకు ఎందరో సినీ ప్రముఖులు అండగా నిలబడ్డారు. తాజాగా నందమూరి మోహనకృష్ణ సైతం తన వంతు సాయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడికి అందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 25 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు మోహనకృష్ణ.